మగ పిల్లడు పుడితే చంపేయమని చెప్పాడు ఫరో. ఆడికి భయపడి ఈ పిల్లోడిని చంపేస్తే యేసుప్రభు చంపేస్తాడు, చంపపోతే ఈడు చంపేస్తాడు. ఏడు చేయాలి ఇప్పుడు? విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక, భయపడక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ప్రమాదకరమైన చట్టములు వస్తున్నాయి, వ్యతిరేక నిర్ణయాలు తల్లిదండ్రులు తీసుకుంటున్నారు. నువ్వు మారు మనసు పొందావు, బాప్తిసం పొందావు, కానీ సడన్గా ఏం బుద్ధి పెట్టుందో నాన్నగారు చర్చికి వెళ్తున్నారు. అప్పుడు ఏం చేయాలి? రెండు దెబ్బలు తినాలి, కానీ చర్చికి వచ్చేయాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. తిరుగుబాటు చేయకూడదు. తినో నాలుగు దెబ్బలు తింటా, లాస్ లేదు. నేను దేవుని కోసం నాన్ననైనా తిరగబడి కొట్టేస్తా, కొట్టకూడదు. ఆయనే కొట్టాలి, నువ్వు దెబ్బలు తినాలి, చర్చికి వచ్చేయాలి. స్తోత్రం. పాటలోనో ప్రార్థనలోనో ఆరాధనలో దేవుడు వెన్న పూసేస్తాడు, నూనె పూసేస్తాడు, స్వస్థ వచ్చేస్తుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవటమే. మళ్ళీ అది రెండు ముట్టుకెళ్ళి ముడతాడు, మళ్ళీ వస్తే తైలాభిషేకం వచ్చేస్తే వెళ్ళిపోవడమే. సిస్టమ్ అంతే. We cannot go with rebellion spirit. No, we cannot do that. తిరుగుబాటు చేయకూడదు, ఎదురు చెప్పకూడదు. దేవుడు వారిని దర్శించి వారితో మాట్లాడే వరకు నాకు ఈ శ్రమను అనుమతించాడేమోనని అప్పగించుకుని స్వీకరించి శ్రమ సహించాలి. సన్నిధికి మాత్రం దూరం అవ్వకూడదు, అంతే. యేసు రక్తమే. హల్లెలూయా. నీ భయముతో మేము ఏ భయము లేకుండా చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక. హల్లెలూయా. దేవుని భయం ఉండాలంతే, ఇంక భయపడం. విగ్రహారాధన చెయ్యమని, చేయకపోతే అగ్నిగుండంలో వేస్తామని రాజు భయపెడుతున్నాడే. విగ్రహారం చేస్తే నరకంలో వేస్తానని దేవుడు భయపెడతాడు. ఎటు భయపడాలి మరి? అంటే కదా మొగ్గు చూపాలా. చర్చికి వెళ్తే కొడతామని నాన్న భయపెడుతున్నాడు, మరి రాకపోతే నువ్వు పరలోకం మిస్ అయిపోతావు దేవుడు. అయ్య బాబాయ్, ఇటు రావాలి కదా. విశ్వాసమును బట్టి రాజాజ్ఞకు భయపడక. 23వ వచనం, మళ్ళీ 27వ వచనం అదే, విశ్వాసం బట్టి రాజాజ్ఞకు భయపడక. చట్టాలకు లోబడాలి, చట్టాలు పాటించాలి, పన్నులు కట్టాలి, క్రమంగా బతకాలి. ఒకవేళ చట్టమే దేవుణ్ణి వద్దు అనమనే వింత విచిత్ర వికృత దుర్మార్గ చట్టమే తీసుకొస్తే దేవునికి భయపడాలి తప్ప. ఆమేన్.